నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం ఒక మంచి వీడియో, ఒక మంచి వీడియో కన్నా ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నిజంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా మనకి పది నెలల కాలంలో అంటే సుమారుగా మనం రెండు వేల ఇరవై ఐదు మీద సింహరాశి వాళ్ళు చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాం. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనం పడ్డటువంటి ఇబ్బందులు మనకి రెండు వేల ఇరవై ఐదులో తొలగిపోతాయని చెప్పి మనం చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాం. అది ఉద్యోగరీత్యా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, మనం అనుకునే పనులు కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేక కానీ ఆ పనులన్నీ కూడా మాకు నెరవేరాలని చెప్పి మనం ఆ భగవంతుని కొలుచుకున్నటువంటి ప్రార్థన, ఇవన్నీ కూడా మనకి అసలు నాకు అవ్వవేమో, నాకు ఈ పది నెలల కాలంలో సుమారుగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా ఇదిగో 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 అనుకున్నట్టుగా నా జీవితం అంతా గడిచిపోయింది. దీనికి తోడుగా నా మీద విపరీతమైన నరఘోష, నరదిష్టి, ఏడుపు, వీటితో పాటుగా శత్రువులు అనేవారు విపరీతంగా పెరిగిపోతుండడం మా కుటుంబాన్ని చూసి, మా కుటుంబాన్ని చూసి ఓర్వలేక, లేదంటే మా మీద ఏ చెడు ప్రయోగాలు చేస్తున్నారో తెలియదు కానీ ఇంట్లో అందరికీ కూడా అనారోగ్య సమస్యలు, కుటుంబంలోని కలహాలు, ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. కానీ వీటిలన్నిటికీ తోడుగా మేము కుటుంబంలోని అసలు ఏంటో తెలియనటువంటి మనస్పర్ధలు, ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటలు పడుకునే దాకా కూడా ఏదో రకమైన చికాకు, మనసంతా కూడా ఏదో రకమైన భారంతో ఉంటుండడం, ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. మరి మాకు వీటిలన్నిటి నుంచి కూడా బయటపడడానికి మార్గమే లేదా అనుకుంటుంటే వారి కోసం కూడా నిజంగా మనకు ఆ పరమాత్ముడి బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా చాలా చక్కటైనటువంటి విషయాలండి. మనకి అక్టోబర్ నెల పన్నెండు పదమూడు తారీఖుల నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. మరీ ముఖ్యంగా మనకి దుర్గాదేవి రాత్రుల్లో మనం నవరాత్రులు చేసుకున్నటువంటి పూజా ఫలితాలు, ఇటు దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం సింహరాశి వాళ్ళ మీద, ఇటు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం మన మీద, ఇలా అంత దేవతలు కూడా మన మీద ఆశీర్వాదంతో మనం అనుకునేటువంటి పనుల్లో హండ్రెడ్ పర్సెంట్ చాలా అద్భుతంగా మనకి మనం అనుకునే పనులన్నీ కూడా నిర్వర్తించుకోగలుగుతున్నాం. అలాగే మనకున్నటువంటి రుణ బాధలు తీరిపోవడంతో పాటుగా ఆర్థికంగా కొంచెం ఇల్లు కొనుక్కోవడం కానీ, పిల్లలకి వాహనం కొనుక్కోవడం కానీ, లేదనుకుంటే పిల్లలకు మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, మరీ ముఖ్యంగా ఆరోగ్యం బాగుండడం, మన వ్యాపారాలు కొంచెం డెవలప్ అవుతుండడం, అలాగే మనం ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి ఒక మంచి అనుకూలమైనటువంటి సమయాన్ని భగవంతుడు ఇవ్వడం. చూడండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మన జీవితంలో మనకి ఇన్ని సమస్యలు చూసాం కదా, ఆర్థిక పరంగా మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం కదా! మనుషుల పరంగా ఎన్నో అవమానాలు పడ్డాం కదా! వీటిలన్నిటికీ కూడా మనం భగవంతుని పెట్టుకున్నటువంటి మొర ఆలకించాడేమో తెలియదు కానండి. ఎందుకంటే మనం ఎవ్వరికీ కూడా ఎలాంటి హాని కూడా చేయలేదు. మనం ఎవ్వరిని కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా పెట్టలేదు. మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని మాత్రమే కొలుస్తూ ఉన్నాం. తండ్రి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నువ్వే ఉన్నావు తండ్రి అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని కొలుచుకుంటూ ఉన్నాం. నిజంగా మన మొర ఆలకించేడేమో ఆ పరమాత్ముడు అని మనకు అనుకునేటువంటి మనం పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందండి. వాళ్ళ చదువు కానీ, కెరియర్ కానీ, అలాగే వాళ్ళకి మంచి ఉద్యోగం కానీ, వివాహ సంబంధాలు రావడం కానీ, మన పంచప్రాణాలు. ఎందుకంటే మనం బ్రతుకుతున్నది మన పిల్లల కోసమే. ఎందుకంటే మన జీవితం అనేది ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో బాధలు పడ్డాము. ఇంక ఇక్కడి నుంచి నా పిల్లలు అలాంటి బాధలు ఏమి పడకూడదు. నా పిల్లలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో మన జీవితాన్ని మనం ఏదో ఉందో లేదో అంతా భగవంతుడి దయ అయినప్పటికీ కూడా మనం జీవితాన్ని అలా ముందుకు నడిపించుకుంటూ వెళ్ళిపోతా ఉన్న భగవంతుడి నామాన్ని మనం తలుస్తూ కూడా, మరి అలాంటప్పుడు ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఉంటే, అందుకే సింహరాశి వాళ్ళకు గోల్డెన్ డేస్, బ్యూటిఫుల్ డేస్ మనకి అక్టోబర్ పదమూడు పద్నాలుగు తారీఖుల నుంచి కూడా మొదలవుతున్నాయి. సుమారుగా హండ్రెడ్ డేస్ అంటే వంద రోజులు మనకి ఒక మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుగా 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 మన ఆరోగ్యం బాగుంటుంది, మనకు ఉన్నటువంటి రుణ బాధలు తొలగిపోతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది, మనం చేస్తున్నటువంటి వ్యాపారాలు అన్నీ కూడా డెవలప్ అవుతాయి, మనం చేస్తున్నటువంటి ఉద్యోగాల విద్య అక్కడ ఎన్నో అవమానాలు పడుతున్నాము, ఇబ్బందులు పడుతున్నాము, ఏదో రకరకాలుగా కొంచెం మనల్ని ఇబ్బందులు పడేటట్టు చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా తొలగిపోయి మనకి గౌరవం, మనం చేస్తున్నటువంటి పనిలో గౌరవం రావడం, అలాగే మనం అందరిలో కూడా తలెత్తుకొని గర్వంగా మన కుటుంబంలో కానీ మన అను మన నా అనుకునే వారు అందరి దగ్గర కూడా నేను ఈ విజయం సాధించాననేటువంటి ఒక గర్వంగా మనం నిలుచుకునేటువంటి సమయాన్ని కూడా భగవంతుడు మనకి కల్పిస్తున్నాడు. ఎంత మంచి చేయబోతున్నాడండి. అందుకే మనం ఎన్నాళ్ళ నుంచి ఎంతో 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 వెయిట్ చేస్తున్నాము. ఆ సమయం అనేది మనకి hundred days are golden days అని చెప్పి మనకి అక్టోబర్ పన్నెండు పదమూడు తారీఖుల నుంచి కూడా మనకి ఒక అద్భుతమైనటువంటి రోజుల పరమేశ్వరుడు మనకు అందిస్తున్నాడు. అలాగే వీటిలన్నిటితో పాటుగా మనం ఇంట్లో పిల్లల చేత ఎవరైనా పేదవారుగా ఉన్నట్లయితే వాళ్ళకు ఒక నూతన వస్త్రాలు కొనిపించి, కొత్తవి అంటే మన ఇంట్లో ఉన్న పాత బట్టలు ఇవ్వకుండా కొంచెం నూతన వస్త్రాలు కొని, కొంచెం చలికాలం వస్తుంది, ఒక చిన్న రెండు దుప్పట్లు కానీ, లేదంటే ఒక గొడుగు కానీ, ఎందుకంటే పాపం లేదంటే ఒక కంబలు కానీ, అంటే ఒక చిన్న సాలువా లాంటిది కానీ, ఏదైనా సరే ఒక కో నూతన వస్త్రాలు వస్తువులు గాని, కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం చెప్పులు కొనేసి ఇవ్వడం గాని, వర్షం ఎక్కువగా పడుతుంది, కొంచెం గొడుగు ఏదైనా కొనేసి ఇవ్వడం గాని, ఇలా ఏదో ఒక అనేది పిల్లల చేత కొంచెం, కొంచెం బాగా లేని వారికి, కొంచెం ఇబ్బందులు పడుతున్న వారికి, కొంచెం మనం చూస్తుంటాం భిక్షాటన చేస్తూ చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి ఇవ్వమని చెప్పి మీ చేతులతోటి వారు తీసుకెళ్ళి పిల్లల చేత వాళ్ళకి ఇప్పించండి. దీని వలన ఆ పరమాత్ముడి యొక్క ఆశీర్వాదం కలుగుతుందండి. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం పిల్లల మీద ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వారి ఉద్యోగం, వాళ్ళ జీవితం అంతా కూడా చాలా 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 బ్యూటిఫుల్‌గా ఉంటుందండి. అలాగే మన కుటుంబం మీద నరఘోష పడకుండా ఉండడానికి ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకొని, అలాగే ఒక నిమ్మకాయను గుడి దగ్గర నుంచి తెచ్చుకొని ఆ మంగళవారం రోజంతా ఇంట్లో ఉంచి, అలాగే బుధవారం ఉదయాన్నే ఆ నిమ్మకాయని మన ఇంటికి బయటకు వచ్చి శుభ్రంగా దిష్టి తీసి పారేయండి. ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోతుంది. పాజిటివ్ వాతావరణం వస్తుంది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆరోగ్యం అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంటాను. ఇలా మంచి మంచి విషయాలు తెలుసుకోవడం, అలాగే దానికి మంచి పరిష్కారాలు తెలుసుకోవడంతోటే మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఉంటానండి మీ దిలీప్. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే శ్రీరామ అని రాయగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా గైడ్ లైన్స్ అలాగొచ్చాయి కాబట్టి. అందుకే దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.